నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడైతే స్పెషల్ గా సునామీ సేల్, అందులో రాఖీ కూడా స్పెషల్ గా ఆఫర్స్ అయితే మీకు తీసుకొచ్చేసింది. రాఖీ సేల్ వచ్చేసింది, స్పెషల్ ఆఫర్ మీకోసం తెచ్చేసింది. సో ఈ రోజు అయితే మీకు వీడియో రిలీజ్ అయ్యి కూడా టూ డేస్ అయిపోతుంది కదా. సో ఫుల్ బిజీ అండి, చాలా హెడేక్ ఉంది, ఫుల్ బిజీగా ఉంది కస్టమర్స్తో. సో మా మీద నమ్మకంతో ఎంతో మంది కస్టమర్స్ స్టోర్ అయితే విజిట్ చేస్తున్నారు. సో వాళ్ళ అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా సో ఆన్లైన్ ఆర్డర్స్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి. సో అర్థం చేసుకోండి ప్లీజ్. షాప్ అయితే చాలా బిజీగా ఉంది. ఆన్లైన్ ఆర్డర్స్ వీలైనంత వరకు చేస్తూనే ఉన్నాము. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సో మన స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. లా నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. సో ఈ రోజు మీకు కొద్దిగా టాప్ సెక్షన్లో టాప్ వెరైటీస్, శారీ సెక్షన్లో శారీస్ వెరైటీస్ చూపిస్తా. చాలా పెద్ద వీడియో చేద్దామని ప్లాన్ చేసాము, అస్సలు వల్ల అవ్వట్లేదు. సో అందుకని మీకు ఒక నాలుగు శారీస్ డిజైన్స్, ఒక ఫైవ్ సిక్స్ టాప్స్ డిజైన్స్తో ఈ రోజు వీడియో అయితే క్లోజ్ చేసేస్తాము. సో వీడియోలోకి వెళ్దాము, ఇంతకంటే ఎక్కువ మాట్లాడే ఓపిక కూడా లేదు. సో వీడియోలోని ఫస్ట్ ఐటెంలోకి మనం అయితే న్యూగా లాంచ్ అయిన స్పెషల్ క్యాటలాగ్ వెరైటీ అనమాట. సో మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న స్పెషల్ వెరైటీ అనమాట. సో చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు ఫుల్ స్టోన్ వరకు రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది డిజిటల్ ఫ్లవర్ సెల్ఫ్ వస్తుంది. బోర్డర్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట బోర్డర్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. మీకు మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఐటమ్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్స్ లో మంచి బాక్స్ ప్యాకింగ్ లో సిక్స్ కలర్స్ తో అవైలబుల్ గా ఉంటుంది. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రాఖీ స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్న ఈ ఐటమ్ వచ్చేసరికి <clears throat> just four ninety five rupees మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు just four ninety five rupees మాత్రమే. ఆరు రంగుల కాంబినేషన్. సో ఈ రాఖీ స్పెషల్ సేల్ సాటర్డే వరకు ఈ స్పెషల్ సేల్ ఉంటుంది. ఈ త్రీ ఫోర్ డేస్ ఈ ఆఫర్ ఉంటుంది, తర్వాత మాత్రం ఆఫర్ ఉండదు. సో ఖచ్చితంగా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సో ప్రతిరోజు కొత్త వెరైటీస్, కొత్త క్యాటలాగ్స్ మేమైతే ఓపెన్ చేస్తూనే ఉన్నాము, ప్రతిరోజు కొత్త డిజైన్స్. సో వీడియో చేయడానికి కొంచెం టైం దొరకలా, అందుకే టూ డేస్ అయితే లేట్ అయిపోయింది. చాలా మంది మెసేజ్లు ఫోన్లు కూడా చేస్తున్నారు, అన్న వీడియో రాలేదు వీడియో రాలేదని. చాలా టైర్డ్ ఉందమ్మా, చాలా బిజీగా ఉంది, అస్సలు వల్ల అవ్వట్లేదు. కానీ మా మీద నమ్మకంతో ఇంతవరకు ఎంతెంత దూరం నుంచి ఇక్కడ వరకు విజిట్ చేస్తున్న ప్రతి కస్టమర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఈ రోజు కూడా తాడేపల్లి కూడా తాడిపత్రి నుంచి ఒక సిస్టర్ అన్న వచ్చారు. సో చాలా చాలా హ్యాపీ, మంచిగా పర్చేస్ చేశారు వాళ్ళు కూడా. సో మీరు కూడా రండి. ఎంత నెక్స్ట్ డిజైన్ ఎంత దూరంలో ఉన్నా సరే మీరు తప్పకుండా ఒకసారి అయితే స్టోర్ నమ్మకంతో విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్. లేడీకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా. సో నెక్స్ట్ మన వీడియో నెక్స్ట్ డిజైన్లో అయితే వెళ్ళిపోదాం. ఇది కొంచెం స్పెషల్ ఉంటుంది క్యాట్లాగ్.
సో చూడండి, సో మార్కెట్లో మీరు ఎన్నో రకాల వెరైటీస్ అయితే చూస్తుంటారు, కానీ కొత్త రకం వెరైటీస్ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. చాలా కొత్త డిజైన్స్, చాలా కొత్త వెరైటీస్ అయితే మన దగ్గర ఎప్పుడు రెడీ స్టాక్ ఉంటుంది. కొంచెం వెనక్కి వెళ్ళు. సో చూడండి, ఇది పళ్ళు అనమాట. సో శారీ అంతా మీరు గమనించినట్టయితే కొంచెం డిజిటల్ ఫ్లవర్స్తో మొత్తం జరీతో చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. బార్డర్ కూడా టూ డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, కొంచెం దయచేసి లేటెస్ట్ వీడియోస్ చూసి ఆర్డర్ పెట్టుకోండి. లేటెస్ట్ వీడియోస్ అంటే ఎప్పటి వరకు చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఒక టూ త్రీ డేస్ వరకేనండి. టూ త్రీ డేస్ లోపల వీడియో చూస్తే మాత్రం ఇది బ్లౌజ్ ఆఫర్ పెట్టుకోండి. వన్ వీక్ దాటిన తర్వాత వీడియోస్ చూడండి, పెట్టండి. ఒకవేళ స్టాక్ రీస్టాక్, కొన్ని స్టాక్ రీస్టాక్ అవుతా ఉంటాయి, అట్ల వేళ మీకు లక్కీగా దొరికితే మీకు స్టాక్ అవైలబుల్ ఉందని పెడతాము. కానీ మీరు ఆన్లైన్లో మాత్రం ప్లీజ్ గందరగోళం చేయొద్దు, మాకు తొందరగా పార్సిల్ వేయండి, మాకు తొందరగా పంపించండి అని. మీకన్నా మేము ఇంకా చాలా వర్క్ చేస్తున్నాము ఇక్కడ, సీజన్ కాబట్టి కొంచెం అంత ఇబ్బందిగానే ఉంది. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మేము చూస్తున్నాము. సో దీంట్లో ఎనిమిది రంగుల కాంబినేషను మంచి స్పెషల్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి క్యాట్లాగ్ వెరైటీ. సో ఈరోజు మీకు సునామీ సేల్ నుంచి రాఖీ స్పెషల్ ఆఫర్ నుంచి మీకు దొరికిద్ది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి catalogue four sixty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అట్లాగే మనం ఇన్స్టాలో కూడా కొంచెం రీల్స్ పెడుతున్నాము, ఇన్స్టాలో పెడుతున్నాము, యూట్యూబ్లో షార్ట్స్ పెడుతున్నాము. సో చాలామంది ఏమంటున్నారంటే ఇన్స్టా రీల్స్ చూసి వచ్చామంటున్నారు. సో హ్యాపీ. కాకపోతే ఇది కంప్లీట్గా హోల్సేల్ షాపు. వచ్చిన తర్వాత ఒక టాప్ కావాలి, రెండు టాప్స్ కావాలి అంటున్నారు. అట్లా ఒక టాపు రెండు టాపు ఇవ్వమ్మా. మీరు ఇన్స్టాలో రూల్స్ రీల్స్ చూడండి, యూట్యూబ్లో చూడండి, మన సింగిల్ టాప్స్ అనేది మనం అస్సలు చెయ్యము, ఓన్లీ సెట్ వైజ్గా తీసుకోవాలి. సో మరి అది మీరు క్లియర్గా చెప్పాలంటే చెప్తూనే ఉన్నాం అప్పటికి క్లియర్గానే. చాలామంది వచ్చి తిడుతున్నారు, మీరు అట్లా తిడుతున్నారు. ఏం చేస్తుంది, ఇందాక కూడా ఒక ఆమె వచ్చింది కదా, మన దుబ్బు సాయి గారు ఏమంటున్నాడు, అన్నా నేను చూపిస్తాను అన్న వాళ్ళకి. సో సిస్టర్స్ వాళ్ళు చాలామంది ఏం తిడుతున్నారంటే ఇన్స్టా రూల్ పెట్టావు కదా అంటున్నారు. ఎందుకు పెట్టామంటే ఇది హోల్సేల్గా ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు రండమ్మా అని. దయచేసి ఒకటి రెండు వాళ్ళు రావద్దు, రిటైల్ వాళ్ళు రావద్దు. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. చాలా బాధపడి వెళ్ళిపోతున్నారన్నా అంటున్నాడు. మనం ఏం చేయలేమురా, మనం ఆల్రెడీ చెప్తున్నాము ఇది కంప్లీట్గా హోల్సేల్ షాపు, సెట్ వైజ్ తీసుకోవాలి అని. సో ఇది offer price four sixty nine rupees పడుతుంది. నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదాం, చాలా హెడేక్ ఉంది, ఇంత మించి మనం చేయలేకపోతున్నాము. నెక్స్ట్ త్రీ డేస్ స్పెషల్ ఆఫర్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. చాలా స్పెషల్ ఆఫర్ ఉంటుంది, త్రీ డేస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ రోజు ఓపెన్ అయిన కొత్త వెరైటీస్ అయితే మీకు చూపించా. నెక్స్ట్ మరొక వెరైటీ ఎందుకు రాని ఒక సరికొత్త వెరైటీ మోతీ స్పెషల్. ఈ డిజైన్ కూడా శారీ మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది అనమాట, ఫుల్ మోతీతో. దీనికి స్పెషల్ ఉంటుంది, ఒక స్పెషల్ అదేంటో చూపిస్తాను. శారీ మొత్తం కూడా కంప్లీట్గా మోతీ స్పెషల్తో. అన్న ఇది మేము ఆల్రెడీ చూసాం కదన్నా అని మీరు అనుకోని ఉండొచ్చు, కానీ దీనికి ఒక స్పెషల్ ఉందమ్మా. ఆ స్పెషల్ చెప్తా చూడండి. ఇప్పటి వరకు మీరు ఇప్పుడు చూసుండరు, బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తా చూడండి.
ఇది టూ సైడ్ బ్యాక్ సైడ్ అనమాట. Back neck, front neck, hands కూడా ఫుల్ హెవీ వస్తుంది.
Hands.
అంటే రెడీమేడ్ బ్లౌజ్ లాగా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ మూడు రంగుల కాంబినేషన్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియో ఎండింగ్లో మీకు టాప్స్ వీడియో కూడా ఉంటుంది, మిస్ అవ్వద్దు. టాప్ సెక్షన్లో కూడా వెళ్తాం మనం. టాప్స్ వీడియో కావాలనుకున్నా కూడా చక్కగా చూడండి. ఈ రోజు offer price six seventy nine rupees. ఇంతకన్నా గట్టిగా కూడా చెప్పే పరిస్థితులు లేము. చాలా అంటే చాలా అనీజీగా ఉంది. కానీ వీడియో ఎక్కడ మిస్ అవ్వకూడదు, అప్డేట్ మీకు ప్రతిదీ అప్డేట్ దొరకాలి అనే ఉద్దేశంతో సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. మూడు రంగుల కాంబినేషన్ మాత్రమే. అయిపోయాక మీకు ఎక్కడ వీడియో గ్యాప్ రాకూడదన్న ఉద్దేశంతో అస్సలు ఆ టైం లేకపోయినా, అసలు ఓపిక లేకపోయినా మీకోసం స్పెషల్గా అందిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలియాలి కదా మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది, మన దగ్గర ఎంత ప్రైస్ ఉంది, మన దగ్గర ఎంత ఆఫర్లో జరుగుతుంది, ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయి. సో బెస్ట్ హోల్సేల్ షాప్ అనేది మీకు ఇంకా కొత్త వాళ్ళు ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు కదా మన వీడియోస్ అనేది ఎవరో ఒకరు డైలీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటారు, వాళ్ళకి తెలియాలి ఇంతకుముందు బయట కొని ఎంత మోసపోయి ఉంటారని. సో బెస్ట్ అండి, నమ్మకంతో రండి. మళ్ళీ చెప్తున్నా, లాభంతో ఖచ్చితంగా వెళ్తారు మన దగ్గర నుంచి. సో మన స్టోర్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరో క్యాటలాగ్ ఓపెన్ చేస్తాం. సో ఇది మాత్రం టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి పట్టుకొని చూద్దాం. ఇది బ్లౌజ్ కూడా కొంచెం ఫుల్ హెవీ వస్తుంది. బ్లౌజ్ కూడా టైట్ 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 చేయి, ఇంకా టైట్ చేయరా, ఇంకా టైట్ చేయి, ఇంకా ఫుల్ టైట్.
Full tight.
ఇది చూడండి, కట్ వర్క్ చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం స్పెషల్, మొత్తం కంటిన్యూగా వర్క్. సో దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. సో ఆ బ్లౌజ్ కూడా మనం ఒకసారి చెక్ చేద్దాము. ఫుల్ కాంట్రాస్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది, హెవీ వస్తుంది బ్లౌజ్ దీనికి.
రన్నింగ్.
బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట వెరైటీ.
Hands.
సో ఇట్లా కొంచెం మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని ఇలాంటి కొంచెం కొత్త వెరైటీ కాన్సెప్ట్ మన దగ్గర దొరుకుతుంది. ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు సిక్స్ కలర్స్ కాంబినేషన్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని క్యాటలాగ్ ఒకసారి ప్రైస్ గురించి, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఏం ప్రైస్లో దొరికిద్దో చెప్తాను. సో ఇంకో క్యాటలాగ్ ఉందో చూడండి, లేదా సరే ఓకే. ఇది సిక్స్ కలర్స్ కాంబినేషన్లో ఉందండి ఐటమ్ వచ్చేసరికి. ఇది మీకు దొరికే ప్రైస్ ఆపు మనం చూసి చెప్దాం. ఈరోజు మీకు ఆఫర్ ప్రైస్లో సెవెన్ ఎయిటీ నైన్ పడుతుంది, ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చూసారుగా, స్పెషల్ హెవీగా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. అట్లాగే బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి మరి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ అంటే మీకు తెలుసు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ కూడా ప్యూర్ వస్తుంది అనమాట. సెవెన్ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, క్యాటలాగ్ కూడా వస్తుంది. సో ఈరోజు ఇది, ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకొంచెం టైం తీసుకొని ఇంకొంచెం స్పెషల్ వీడియో చేస్తాను. కానీ కొత్త అప్డేట్ మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో మీకు డైలీ అప్డేట్ ఇప్పటికే టూ డేస్ అయిపోయింది, నన్ను చాలా సతాయిచ్చేస్తున్నారు వీడియో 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 అని. సో అట్లాగే టాప్ సెక్షన్లో కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయి. మనం టాప్ సెక్షన్లోకి వెళ్ళి ఆ వెరైటీ కూడా చూసేద్దాము. ఏదైనా సరే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి, ఎవరు తిట్టుకోవద్దు, అవకాశం ఉన్నంత వరకు చేస్తున్నాము. షాప్ కూడా మ్యాక్సిమం చాలా మంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు మన మాట విని. సో మళ్ళీ చెప్తున్నా, నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఓకేనా? టాప్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఈరోజు వీడియోలోని the best collection మీకు షేర్ చేస్తున్నాను, టాప్ టెన్ డిజైన్స్. సో ఈ top ten designs Rakhi special కింద మీకైతే అందించేస్తున్నాను. అది కూడా ఇప్పటి వరకు మీరు ఎప్పుడు వినని ఒక సరికొత్త ప్రైసెస్ తో. సో ఆ మోడల్స్ ఏంటో చూసేద్దాం మన వీడియోలోకి వెళ్ళి. సో ఫస్ట్ ఐటమ్ మీకోసం తీసేస్తున్నాను. జస్ట్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉన్న ఐటమ్ మీకు తీసుకొచ్చేస్తున్నాను. మామూలు ప్రైస్ కాదు ఇది, సూపర్ సునామీ ప్రైస్. సో అవేంటో చూసేద్దాం. ఓపెన్ చేసేస్తున్నాము. సో ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నా ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ అనమాట. చూడండి, మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ గా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గేరా కూడా చూడండి, సో బార్డర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో just one ninety five rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ ఉంటుంది. చూడండి, pink colour, blue colour, yellow colour. So ఇది ఎం సైజ్ లో అయితే అవైలబుల్ ఉంది. So M size L size వాళ్ళకి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది, ఎం సైజు ఎల్ సైజు వాళ్ళకి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది just one ninety five rupees మాత్రమే. సో దీంట్లో వచ్చేసరికి కొత్త డిజైన్స్ అయితే చాలా రీస్టాక్ అయిపోయినాయి. ఇప్పుడైతే మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ గా నడుస్తున్న ఇంకొక ఐటమ్ అయితే మీకైతే ఓపెన్ చేసేస్తాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు పడిద్ది జస్ట్ నైరా కట్ తో, బో అది కూడా సూపర్ నైరా కట్ తో ఈ రోజు స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది కూడా మీకు ఏం సైజులో దొరికిందో కూడా చెప్పేస్తాను. ఎక్సెల్ సైజ్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో చూడండి, నెక్స్ట్ ప్రింట్. సో ఇప్పుడైతే ఈ ఫిగర్ ఐటమ్స్ ఇట్లా ఏనుగులు బోర్డ్స్ ఇప్పుడైతే ఫుల్ డిమాండ్ నడుస్తుంది. అంతా కూడా వర్క్ అనమాట, కంప్లీట్ గా వర్క్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి నైరా కట్టు స్పెషల్ తో వస్తుంది. ఈ రోజు offer price just two zero nine rupees మాత్రమే. ఇది కూడా ఎక్సెల్ సైజ్ లో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకు దొరికింది. కలర్స్ కాంబినేషన్స్ అనమాట, wine colour, blue colour, green colour, black colour. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నైరా కట్టు just two zero nine rupees మాత్రమే. అది కూడా హెవీ వర్క్ స్పెషల్ తో. నెక్స్ట్ ఇంకొక ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా మీకు టూ జీరో నైన్ లోనే దొరుకుతుంది. అది కూడా నైరా స్పెషల్ తోనే ఒక సరికొత్త డిజైన్స్. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కావాలంటే తప్పనిసరిగా స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, just two zero nine rupees మాత్రమే. మొత్తం అంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. మొత్తం కూడా చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది. సో ఇది కూడా మీకు నాలుగు రంగుల కాంబినేషన్తో ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంది. Just two zero nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకా వీటిలో ఏం డిజైన్స్ ఉన్నాయి? ఇంకా ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకు త్రీ పీస్ సెట్స్ కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అయితే రీస్టాక్ అయిపోయింది, అవి చూపిస్తాను. దాంతోపాటు రెండు ఆఫర్ స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. సో రెండు కూడా మిస్ అవ్వద్దు, సూపర్ గా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోతాం. Next span design. So ఇప్పుడైతే మార్కెట్లో ఫుల్ ట్రెండ్ గా చాలా స్పెషల్ గా నడుస్తున్న డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది కూడా మీకోసం అందుబాటు ధరలో. సో సూరత్ బాంబే డిస్కో స్టోర్ నుంచి మీకు ఏది దొరికినా ఇలానే బ్యూటిఫుల్ ఈ సునామీ సేల్లో అన్ని కూడా మీకు స్పెషల్ ప్రైసెస్ లోనే దొరుకుతాయి అనమాట. Maroon colour, Rama green colour, grey colour, next green colour. So ఈ రోజు offer price just two zero nine rupees మాత్రమే. సో ఇలాంటి ఐటమ్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి ప్రైసెస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సో ఈరోజు చెప్పా కదా, రెండు స్పెషల్ వెరైటీస్ అయితే మీకోసం తీసుకొచ్చింది. దీంట్లో నాలుగు డిజైన్స్ ఉన్నాయి. సో దాంట్లో నుంచి రెండు స్పెషల్స్ అయితే ఈ రోజు మీకు ఓపెన్ చేసేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్.
సో ప్యూర్ వర్టికన్ మీద ఈరోజు నేను ఇచ్చేస్తాను, అది కూడా మీకు విత్ లైనింగ్తో. చూడండి, ప్యూర్ వర్టికన్ మీద ఫుల్ స్పెషల్ వర్క్ విత్ లైనింగ్తో. సో ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ పార్ట్ కూడా full work. So front and back full work ఉంటుంది అనమాట. సో చూసారా, front and back full work వస్తుంది విత్ లైనింగ్తో ప్యూర్ వర్టికన్ మీద. ఈరోజు సునామీ సేల్ నుంచి రాఖీ స్పెషల్గా నేను మీకు అందిస్తున్నాను జస్ట్ చూడండి నాలుగు రంగుల కాంబినేషన్. ఈరోజు offer price just two ninety nine rupees మాత్రమే, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రాఖీ స్పెషల్ ఆఫర్ ఐటమ్. చూసారా ఎట్లా ఉందో, మస్తుగా ఉంది కదా. Front and back full work తో ప్యూర్ వర్టికన్ విత్ లైనింగ్ తో. సో ఇలాంటి ప్రైసెస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేసేయాల్సిందే. నెక్స్ట్ దీంట్లో మరొక డిజైన్ రెడీ. ఇప్పుడు మీ ముందుకి ప్యూర్ వర్టికల్లో ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి, మొత్తం కూడా డిజిటల్, మళ్ళీ మిర్రర్ వర్క్, బీడ్స్ వర్క్ వస్తుంది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మీకు ఈ ఐటమ్ దొరుకుతుంది త్రీ పీస్ సెట్స్లో. నిన్న రాత్రి కూడా ఒక కస్టమర్ ప్రత్యేకంగా ఇదే ఐటమ్ కోసం వచ్చారు, కాకపోతే అప్పుడు పార్సిల్ ఓపెన్ చేయాలా. ఇది ప్యాంటు. సో దుప్పట్టా చూడండి, స్పెషల్ దుప్పట్టా అనమాట. ఎంత పెద్ద స్పెషల్ దుప్పట్టా వస్తుందంటే ఈ ఐటమ్కి వచ్చేసరికి చాలా స్పెషల్ దుప్పట్టా అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు ఆఫర్ ప్రైస్లో దొరికిద్ది మీకు. ఇది వచ్చేసరికి దీంట్లో మొత్తం సిక్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో నుంచి మీకు ఒక త్రీ డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. చూడండి, స్పెషల్ దుప్పట్టా అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు దొరికిద్ది. సో ప్రైస్ చెప్తాను, అంతకన్నా ముందుగా ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే చూసేయండి. సో కలర్ మ్యాచింగ్ అంతా కూడా మొత్తం పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో త్రీ డిజైన్స్ ఉన్నాయండి టోటల్గా. దీంట్లో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో దొరికిద్ది మీకు మన రాఖీ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. చూడండి నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా కంప్లీట్గా డిజిటల్ మీద stone work, beads work. So chunnis మాత్రం, దుప్పటాస్ మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ ఐటమ్కి వచ్చేసరికి. వావ్, చూసారా, ఫుల్ వర్టికన్ ప్యాంటు. సో ఇది వచ్చేసరికి ప్రజెంట్ అయితే ఎక్సెల్ సైజులోనే అవైలబుల్గా ఉంది. దయచేసి మళ్ళీ డబల్ ఎక్సెల్ అని అడగద్దు. వావ్, చూసారా దుప్పట్టా ఎంత పెద్దదో. So pure original special dupatta అనమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీకు ఈ రోజు రాఖీ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో దొరికింది. సో దీంట్లో ఉన్న రంగుల కాంబినేషన్ ఏంటో మనమైతే ఒకసారి చూసేద్దాం. బ్లూ కలర్, అన్నీ మొత్తం పేస్టల్ చార్ట్స్ అనమాట. ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ చార్ట్స్, చాలా డిఫరెంట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఐటమ్. సో ఈ ఐటమ్ మొత్తం సిక్స్ డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో మీకు త్రీ డిజైన్స్ అయితే ఈ రోజు వీడియోలో స్పెషల్గా షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్లో దొరుకుతుంది, జస్ట్ ఫోర్ వన్ నైన్, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో, మొత్తం కూడా స్పెషల్గా మొత్తం కూడా special design, special work. So ఇది దుప్పట్టా వచ్చేసరికి పెద్ద దుప్పట్టా, ఇది ప్యాంట్ వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అనమాట. సో surat Bombay discount store నుంచి, సునామీ సేల్ నుంచి ఈ రోజు అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతాయి. కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ హెవీ స్పెషల్ డిజైన్స్ అన్ని మీకోసం ఈ రోజు. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో అంతేకాకుండా మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు, ప్రతి ఐటమ్ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.